2004 డిసెంబర్ 26ని ఎవరు కూడా మర్చిపోలేరు. ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాలు కూడా ఈ తేదీని ఖచ్చితంగా గుర్తుంచుకుంటాయి. ఎందుకంటే 2004 డిసెంబర్ 26 తేదీన సంభవించిన ఏదైతే సునామీ ఉందో చాలా దేశాలు కూడా ఇబ్బంది పెట్టింది. చాలామంది కూడా, వేల మంది కూడా ఈ సునామీ వల్ల మరణించారు. అయితే దీని ప్రభావం 2004లో కూడా visakhapatnam కూడా దీని ప్రభావం చూపించింది. visakhapatnam సముద్ర తీరాన ఉన్న మత్స్యకారులు కూడా చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. కొన్ని వందల బోట్లు కూడా ఈ సునామీలో కూడా ఎక్కడికక్కడ కూడా దెబ్బతిన్న పరిస్థితి. ఈ ప్రతి ఏటా కూడా డిసెంబర్ 24న మొత్తం మత్స్యకార గ్రామాలన్నీ కూడా ఇటువంటి సునామీలు మళ్ళీ రాకూడదు, తమ భర్తలంతా కూడా సముద్రంలోకి వెళ్ళి వేటకి వెళ్ళి తిరిగి సురక్షితంగా తిరిగి రావాలంటూ కూడా గంగమ్మని ప్రతి ఏటా కూడా పూజించడం అనేది ఒక ఆనవాయితీ. ఇప్పుడు మనం చూడొచ్చు, ప్రతి సంవత్సరం కూడా డిసెంబరు ఏదైతే 26వ తేదీన మొత్తం సముద్ర తీరం అంతా మత్స్యకారులు కొందరు వేల మంది మత్స్యకారులంతా కూడా కలశాల్లో మంచినీరు, పసుపు, మరోవైపు అరటిపళ్ళు, చామంతి పువ్వులు, మరోవైపు ఇవన్నీ కలశాలు మరియు పాలు ఇవన్నీ తీసుకొచ్చి కూడా ఇక్కడ సముద్రం ఏదైతే ఉందో గంగమ్మ తల్లికి పూజలు అర్పించడం అనేది కూడా ఒక ఆనవాయితీ. ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా తిరిగి పునరావృతం రాకూడదు. ఎందుకంటే తమ భర్తలంతా కూడా నిత్యం ఇదే వేట మీద ఆధారపడి మా కుటుంబాలన్నీ కూడా బతికే పరిస్థితి కాబట్టి ఇటువంటి సునామీలు ఎప్పుడు రాకూడదు. తమ భర్తలు సురక్షితంగా సముద్రంలో వేటకెళ్ళిన భర్తలంతా కూడా తిరిగి వెనక్కి రావాలంటూ కూడా కొన్ని వేల మంది మత్స్యకారులంతా కూడా ఈ రోజున ఇక్కడ సముద్ర తీరంలో వీరంతా కూడా పూజలు చేసి గంగమ్మని శాంతింప చేయడం అనేది కూడా ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ పూజలు నిర్వహించినంత కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ హారతిని గంగమ్మకి అర్పించడం, మరోవైపు గంగమ్మ శాంతించి ప్రతి మత్స్యకారులు ఎవరైతే వేటకి వెళ్తున్నారో వారంతకీ కూడా ఎటువంటి కష్టాలు ఇబ్బందులు రాకూడదు, వారంతా కూడా ఎటువంటి కష్టాలు రాకుండా తిరిగి అంచుకు చేరుకొని మా కుటుంబంతో చల్లగా ఉండాలి, ఆ విధంగా మమ్మల్ని ఆదుకోవాలంటూ కూడా గంగమ్మని వీరే ప్రతి ఏటా కూడా పూజించడం ఆనవాయితీ. ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని వేల మంది ఈ ఎక్కడైతే పెద్ద జాలారపేట చుట్టుపక్కల గ్రామాలు అయితే ఏమేమి ఉన్నాయో ఆ గ్రామాల చుట్టుపక్కల ప్రజలంతా కూడా వేల మంది కూడా కలశాలతో ఈ సముద్ర తీరానికి వచ్చి ఇక్కడ ఏదైతే సముద్ర తీరం మట్టి ఉందో మట్టిని అంతటి కూడా ఒక గూడులా చేసి ఆ గూడిని గంగమ్మ తల్లిలాగా కూడా తయారు చేసి దాన్ని గంగమ్మలాగా ఆరాధిస్తూ పూజలు చేయడం అనేది కూడా ఇక్కడ ఆనవాయితీ. ఇక్కడ మత్స్యకారులకు సంబంధించిన వారి పిల్లలంతా కూడా ఇదే రోజుని ఎక్కడున్నా ప్రపంచంలో ఏ మూలనున్నా సరే gangamma jatharaకి ఖచ్చితంగా కూడా జాలారిపేట వస్తారు. వచ్చి ఈ రోజున గంగమ్మకి సముద్ర తీరం ఉన్న గంగమ్మకి పూజలు నిర్వహించడం అనేది కూడా ఒక ఆనవాయితీ. ఎందుకంటే ఇదే సముద్రం మీద ఆధారపడి నిత్యం కూడా లక్షలాది మంది మత్స్యకారులు బతుకుతూ ఉంటారు. వీరు ఉదయం 4 గంటలకే సముద్రంలోకి వేటకి వెళ్తారు. వేటకి వెళ్ళి వచ్చి తిరిగి ఎప్పుడు వస్తారో కూడా తెలియని పరిస్థితి. కొన్నిసార్లు కూడా అనుకోకుండా బోట్లు తిరగబడుతుంటాయి. ఈ విధంగా సునామీలు రావడం వల్ల సముద్రంలో అల్లకల్లోలం సంభవించి బోట్లు తిరగబడి మత్స్యకారులు మరణించే పరిస్థితి. ఈ 2004న ఇటువంటి అనుభవాన్ని ఇక్కడున్న మత్స్యకారులంతా, తీర ప్రాంత మత్స్యకారులంతా అనుభవించారు. కాబట్టి అటువంటి రోజులు, అటువంటి గడ్డు రోజులు, అటువంటి చేదు జ్ఞాపకాలు తిరిగి ఎట్టి పరిస్థితుల్లో కూడా తమకు రాకూడదనే ఉద్దేశంతో మత్స్యకార మహిళలంతా కూడా ఈ రోజున కలశాలతోన సముద్ర తీరానికి వచ్చి ఇక్కడ పూజలు అనేది నిర్వహించడం అనేది కూడా ఒక ఆనవాయితీ. ఇక్కడ మనతో పాటు కొంతమంది మత్స్యకార మహిళలు ఉన్నారు. అమ్మ, ఎందుకు మీరు ప్రతి సంవత్సరం ఈ పూజలు చేస్తుంటారు?
తుఫాను వచ్చిన కాడ నుండి ఆ తల్లిని కాపాడారు. ఆ తల్లికి దండం పెట్టుకున్నాము. మాకు ఏ హాని జరగలేదు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం పెద్ద పండుగలా చేసుకుంటాము. ఆ తల్లి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుని పాలు అన్నీ కలిపి ఇస్తాము. ఆ గంగమ్మ తల్లి మాకు చల్లగా చూస్తుంది.
ఏం జరిగింది అప్పట్లో 2004లో ఏం జరిగిందమ్మా?
తుఫాన్, పెద్ద తుఫాన్, ఉద్దురు తుఫాన్ వచ్చి సునామీ వచ్చిందండి. సునామీ వచ్చి మొత్తం అన్ని ఊర్లు కొట్టిపోయింది. కానీ మా ఊరు బాగానే ఉంది. ఇక్కడ అమ్మవారి తల్లిలు అందరూ మాకు కాపాడారు. ఆ గంగమ్మ తల్లికి ప్రతి సంవత్సరం పండుగ చేసుకుంటున్నామండి. గంగమ్మకి మేము తనుసుకొని ఆ తల్లికి తనుసుకొని కట్టుకుంటామండి గుడి. ఆ పసుపు కుంకుమ ఆడపిల్ల పెట్టినట్టు పెట్టుకుంటాం.
2004లో సునామీ వచ్చింది. ఆ పరిణామంగా ప్రతి సంవత్సరం మేము గంగాదేవి పండుగ అంటూ డిసెంబర్ 26న చేసుకుంటూ వస్తాం. ఇప్పటికీ సంవత్సరానికి 22 సంవత్సరాలు అవుతుంది సునామీ వచ్చి. సంవత్సరం మా గంగమ్మ మమ్మల్ని బాగా చూడాలని, మా మత్స్యకారులందరికీ వెళ్ళే వైపు కొంచెం మాకంటూ బత్తం వేయాలని మేము సంవత్సరం ఇలాగ పూజ చేసుకుంటూ ఉంటాం.
చూడాలని మాది గంగలోనే బతుకుతామండి.
మా గంగమ్మ మాకు ఏదైనా మా గంగమ్మ అన్నీ ఒక ఉరుముకైనా మెరుపుకైనా ఆవిడ మమ్మల్ని అందులో ఆవిడ ఒళ్ళోకి వెళ్ళాం కాబట్టి మా అందరినీ బిడ్డలుగా చూసి చేస్తుంది కాబట్టి మా గంగమ్మ ఉందని మాకు ఆ పాటి ధైర్యం ఉంటుంది.
క్షేమంగా తీసుకురామని
ఆ తల్లి కోసం సంవత్సరం మేము జనవరి 26 అంటూ ఈ రోజున చేసుకుంటూ ఉంటాం. గ్రామ పండగగా చేసుకుంటూ ఉంటాం.
ఏం చేస్తుంటారు మీ పూజ అప్పుడు?
పూజ అంటే పాలు, బిందులో నీళ్లు వేసుకొని పసుపు కుంకుమ అన్నీ కలిపి మామూలుగా అమ్మవారికి ఎలా మొక్కుకుంటామో పసుపు కుంకుమ అరటిపళ్ళు కొబ్బరికాయ అంటూ అన్నీ ఇచ్చి ఆ తల్లికి దండం పెట్టుకుంటాం, అన్నీ చేసుకుంటాం అన్నమాట.
ఆ తల్లికి ఏ పడతాయి అయ్యే చేస్తాము. మాకు వెళ్ళింది ఇటుకాసే వెళ్తామండి, గంగలోకి ఎక్కువ వెళ్తామండి మగోళ్ళందరూ. మాకు క్షేమంగా రమ్మని మగోళ్ళందరినీ మేము బతికింది కూడా గంగలోనే బతుకుతారండి మా భర్తలందరూ. అయితేనేమే క్షేమంగా రమ్మని దండం పెట్టుకుంటామండి.
అమ్మవారు
2004 నుంచి తుఫాను వచ్చింది మాకు, ఊతూ తుఫాను. అప్పటి నుంచి మేము సముద్రంకి తల్లికి గంగమ్మ తల్లికి శాంతి ఇమ్మని పూజ చేస్తాం మేము. మా పిల్లలు మా మగోళ్ళు అందరూ గంగలోకి వెళ్తారు. ప్రతి సంవత్సరం మేము ఈ రోజు నాడు అమ్మకి శాంతి ఇమ్మని దండం పెడతాం. మళ్ళీ మాకు ఇలా రాకూడదు అనేసి మేము అందరం మా పిల్ల తల్లి అందరం ఆయన మీద బతుకుతాం. చదువుకున్నా మా పిల్లలకు ఉద్యోగాలు రావు, ఎంత చదివినా దాంట్లోనే పడాలి. మరి మేము దాని మీదే బతుకుతాం. మేము మాకు బతుకు తెరువు లేదు, ఆ తల్లి మీదే పడతాం మేము. ఆ తల్లే మాకు ఆదరవ, మాకు ఇంక తిరిగి మరుగు ఏ ఆదరవ లేదు, మాకు తల్లే ఆదరవ.
మా ఊరు అందరికీ అదే ఆధారమండి.
మాకు ఎటుకా చూద్దామన్నా మాకు ఆ గంగమ్మ తల్లే పురస్కారం చేయాలి.
మా జాలర్లు గట్రా.
మాకు తల్లి 10 మంది ఆ తల్లి మీద బతుకుతాం మేము.
మా గేమ్ మొత్తం మీద అందరినీ చల్లగా చూడాలని ఆ గంగమ్మ తల్లి మళ్ళీ ఎప్పుడూ రాకూడదు అనేసానని, మా బిడ్డ పాపలని అందరినీ చల్లగా చూసి మమ్మల్ని దీవించాలని ఆ తల్లికి చల్లదానంగా మేము ఉండమని చేస్తున్నాం. ఇవన్నీ
ఏం చేస్తుంటారు రోడ్డుకి మీరు ఏంటంటే తీసుకొచ్చి ఏం చేస్తారు?
అంటే పాలు పువ్వులు అన్నీ ఆ తల్లికి వేసుకుంటున్నాం. ఆ తల్లి మాకు అలాగే చెప్పింది వేసుకోమని, అందుకే అలాగే వేసుకుంటున్నాం మేము.
ఎన్నేళ్ళు బట్టి చేస్తున్నారు ఇలాగా?
అదే ఎన్నో సంవత్సరాల నుంచి, 21 నుంచి వచ్చిందా, అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే చేస్తాం.
21.
ప్రతి సంవత్సరం చేస్తామండి, ఇదే తేదీని చేస్తాం. మాకు మంచి జరగాలనే, మా గ్రామం మొత్తం చల్లగా చూడాలని, మళ్ళీ అలాంటివి ఏవి రాకంటాను.
అప్పుడు ఏం జరిగిందమ్మా 2004లో?
అదే సునామీ వచ్చింది కదండి, చాలా ఘోరం జరిగింది కదా. ప్రమాదం అయితే మనుషులకైతే హాని ఏం కలగలేదు, కాకపోతే మొత్తం అంతా ఆందోళనగా అన్నీ పడిపోయాయి కదా, చెట్లు అల్లు ఇల్లులు అన్నీ పడిపోయాయి కదండి. దానికోసమని మా గ్రామంలో తల్లులు మా పైన పడి మనుషుల పైన పడి ఇలా చేసుకోమని చెప్పింది ఆ తల్లి. ఆ తల్లి శాంతంగా ఉండాలని ఇలా చేసుకుంటున్నాం అనమాట ప్రతి సంవత్సరము.
తల్లి గురించి చేస్తున్నాం, గంగమ్మ తల్లి గురించి. మమ్మల్ని తల్లి కాపాడింది. సంవత్సరం సంవత్సరం ఆ తల్లికి మేము ఆనందంగా చేస్తున్నాం. మాకు వెళ్ళిన కాస్త తల్లిలో ఆనందంగా ఉంచుతున్నారు మమ్మల్ని. ఆ తల్లికి ఆనందంగా మేము చేస్తున్నాం.
ఏంటి ఎందుకు చేస్తున్నారు ఏంటి
అంటే ప్రతి సునామీ వస్తప్పుడు మమ్మల్ని ఆ తల్లి కాపాడింది. మమ్మల్ని ఏ చేయకన్నా అమ్మవాళ్ళు అడ్డుండి మా ఊళ్ళో ఉన్న అమ్మవార్లల్లో మమ్మల్ని కాపాడారు, చేశారు.
పాడిపెట్టగా చేస్తున్నాను.
మాకు ఇప్పుడు ఆనందంగా ఉందో తల్లికి చేస్తాం సంవత్సరం సంవత్సరం ఆనందంగా. వేటకెళ్ళి వస్తే చల్లగా తీసుకొస్తుంది, అదే మాకు ఆనందం. వాళ్ళకి ఏమీ ఆపదకు రాకన్నా తల్లి కాపాడుతుంది,
అంటే వాళ్ళు తిరిగి సుఖంగా రావాలనా?
సుఖంగా రావాలని.
లేకపోతే మరి మగోళ్ళు లేకపోతే ఆడవాళ్ళు ఏమి పనికి వస్తారు?
మరి అంతే కదండి. వాళ్ళు ఉంటే కదా మేము పాటకి వెళ్ళిన వాళ్ళకి మాకు ఏదో బాధ తీరుతుంది. ఆ తల్లి కాపాడబట్టే కదా క్షేమంగా తిరిగి వస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా తల్లి కాపాడుతుంది కాబట్టి మాకు మా భర్తలు మా ఇంటికాడికి వస్తున్నారు.
ఆడతాను నీటిలో వేసేస్తారు ఇప్పుడు అన్ని. బాబు తల్లి గంగమ్మ తల్లి మా భర్తలు కానీ ఇంటికి వచ్చేసినట్టు ఉంటే నీకు సంవత్సరం సంవత్సరం నీ ఏడికి చేస్తున్నాం కదా తల్లి, చల్లకి తీసిరా అంటే తీసుకొస్తున్నా దొడ్డుకి. దాన్ని అడవిలోకి ఎన్ని మైళ్ళు వెళ్తారు బాబులు. వాళ్ళు వచ్చిందాక అలాగ అనుకోసుకొని కూర్చుంటారు. వస్తే వాళ్ళ భర్తలు చేస్తారు కదా, ఆనందంగా ఉంటాను. నీళ్ళు పాలు అన్నమో గిన్నం తత్తాలు వచ్చాయి.
కాపాడాలని తల్లి, అందుకని అందరూ చేస్తున్నారు.
ఏంటది?
ఏమీ లేకుండా చల్లగా రావాలని, ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూడాలని మేము చేస్తున్నాం పండుగ. అమ్మవారిని అక్కడ పెద్దింటి కాడి నుంచి తీసుకొచ్చి గుళ్ళో పెట్టి పండగ చేస్తారు. తల్లి గంగంలో పాలు అన్నీ వేసి, పసుపు కుంకాలు అన్నీ వేసి చేస్తారు. అంతే. ఆ తల్లి మమ్మల్ని చల్లగా కాపాడాలి. ఎల్లుడి కాసు కూడా మాకు 10 రూపాయలు పెట్టాలని కోరుకుంటున్నాం. ఏ ఇబ్బందులు లేకుండా చల్లగా చూడి మా ఊరు మొత్తం అందరం బాగుండాలని కోరుకుంటున్నాం ఆ తల్లిని.
గంగాదేవికి సంవత్సరం సంవత్సరం ఇలా పళ్ళు పాలు పసుపు కుంకుమ అన్నీ అభిషేకం చేస్తాం సార్. అందరూ మా గంగమ్మ చల్లగా తీసుకొచ్చి మా భర్తలు చల్లగా కాపాడి మమ్మల్ని చల్లగా చూసుకుంటుంది, పూజలు చేసుకుంటాం సార్. ఎప్పుడు గంగమ్మ తల్లి మాకు ఏం అన్యాయమే చేస్తా, న్యాయం ఎప్పుడు చేయదు. అందుకే పసుపు కుంకుమ పూజతో పూజ చేస్తున్నాం మా గంగాదేవికి.
ఏంటి ఏంటి చేస్తారు జనరల్గా?
పసుపు కుంకుమ పాలు నీళ్ళు అన్నీ గంగాదేవి కలుపుతాం సార్. కలిపేసి పాలాభిషేకం చేసి పండగ చేసుకుంటాం ఈ రోజు అంతా.
ప్రతి సంవత్సరం నియమాలు పాటిస్తారు సార్. ఇగో పండగ చేసి అన్ని డ్యాన్స్లు అవి పెడతారు సార్, అన్నీ చేస్తారు పండగలు.
మాకు చల్లగా చూస్తుంది అనేసి చేస్తున్నామండి. చల్లగా చూస్తుందని ఎప్పుడు చేస్తాం, ప్రతి సంవత్సరం చేస్తామండి మేము. ఎందుకంటే మేము దాని మీద బతుకుతున్నాం కాబట్టి ఆ తల్లి పెడితే మేము తింటామండి. మేము మాకు ఉద్యోగాలు ఏటి లేవండి, పనులు ఏటి ఉండవండి. పనులకి వెళ్తారు ఆడవాళ్ళు మాత్రం, మగవాళ్ళు దీని మీద కష్టపడతారు. జాబులు ఏటి లేవండి అసలు మాకు. దానివల్ల మేము దాని మీద పోరాడతామండి. ఇంకా చచ్చినా బతికినా తల్లి మీద భారం వేస్తామండి. వెళ్ళిన ఎక్కడికి వెళ్ళం, ఈ గంగా దాని మీద బతుకుతాం మేము, ఆదాయం పెడతాం మేము, అంతే. మాకు జాబులు అయ్యి లేవండి. వాటి మీద పిల్లలవి జలాలు అందరూ బతుకుతాం, ఫ్యామిలీ మొత్తం అంతా బతుకుతామండి. అది.
మేము గంగమ్మకి పాలు నీళ్ళు వేస్తున్నాం, కొబ్బరికాయ కొడుతున్నాం, అంటిపళ్ళు ఎడుతున్నాం, పసుపు కుంకాలు ఎడుతున్నాం. తల్లి వచ్చిన కాడ నుంచి మమ్మల్ని మా భర్తల్ని, మా అయ్యోల్ని, మా పిల్లల్ని, మా వాళ్ళందరూ కుటుంబంలో 101 కొబ్బరికాయలు ఎట్టుకొని మా జనశాఖలు ఎన్ని మంది అయితే ఉన్నామో ఆ అమ్మకి పాలు నీళ్ళు వేయనందుకు మా అమ్మ వచ్చిన కాడ నుంచి మేము హాజరై ఉన్నాం. ఆ అమ్మ పసుపు కుంకాలు అవ్వనందుకు మా పిల్లలు వెళ్ళినా మా భర్తలు వెళ్ళినా కాసి పెంచుతుంది. నెట్టేడు సందులో ఆ అమ్మ 12 బండ్లలోనో 15 మైళ్ళలోనో ఉంటారు మా బిడ్డలు. మా బిడ్డలు ఎక్కడున్నా చల్లగాలి తీసుకొస్తుంది ఊర్లోకి. మమ్మల్ని అడ్డాపు లేక నా కాసి పెంచుకొచ్చినట్టు తీసుకొచ్చి మమ్మల్ని పక్కలోనే వేస్తుంది. ఆ అమ్మ వచ్చిన కాడి నుంచి మా పసుపు కుంకాలు అవ్వనేందుకు, మా కోట కొబ్బరికాయ కొట్టినందుకు మేము హాజరవుతున్నాం. మా 21 సంవత్సరం అయింది ఆ తల్లి వచ్చి ఊర్లోకి. ఆ ఊర్లోకి వచ్చిన కాడి నుంచి మా పెద్దలైనా, మా కమిటీలైనా, మా దోడొక్క జనమైనా, మా ఊరు జనమల్లైనా అమ్మకి హాజరాయి మా పసుపు కుంకాలు వచ్చుకొని, మన తలారి నీళ్ళు వేసుకొని, పాలు నీళ్ళు ఒట్టుకొని అమ్మకి బయలుదేరి వస్తున్నాం. ఆ బయలుదేరి వచ్చిన తర్వాత అమ్మ గంగలోను పాలు నీళ్ళు కలపనందుకు మేము ఉంటున్నాం. మా బిడ్డలు వెళ్ళిన దాకా, మా బిడ్డలు వచ్చిన దాకా మేము కళ్ళెట్టు చూస్తాం అమ్మకాసి. అమ్మ మా బిడ్డలు ఎప్పుడు తీసుకొస్తావు తల్లి, మా కడుపులో నుంచి మా కాడికి ఎప్పుడు చేరుతావని మమ్మల్ని తీసుకొచ్చి అప్పు చెప్తారు. అమ్మ ఎప్పుడైతే పాలు పొంగించి మమ్మల్ని కాసి పెంచి రూపాయి కాడ అర్ధ రూపాయి అమ్మే సంపాదించి మమ్మల్ని పిల్లల్ని పావుసేరి గింజలేసి మమ్మల్ని పెంచుతున్నాయి అమ్మ. మా బిడ్డలకైనా చదువులకైనా పిల్లలకైనా గంగమ్మ కడుపులో నుంచే మనం పెంచుకొని మా పిల్లలు చదువుతున్నాం. మేము దండం పెట్టుకుని ఆ అమ్మ తల్లి మాకు పావుచేరి గింజలై తల్లి, మా బిడ్డలు చల్లగాలి తల్లి, మా బిడ్డలు వెళ్ళిన కాసి మా కడుపు మండిపోతుందంటే ఆ అమ్మకు పాలు నీళ్ళు వేయగానే పొద్దున్న అబోనప్పటికే వచ్చిన మచ్చాలల్లా వడ్డీనేస్తుంది. వడ్డీనేసిన తర్వాత మా పిల్లలకి ఆ డబ్బులు తెచ్చుకొని మా పిల్లల చదువులు, మా బట్టలు కట్టుకోవడమే, మా బొట్టు కాటికలు, మా బియ్యము, మా కూరలు అవి అమ్మెట్టిన మిచ్చమే మాకు. మేము జాతగోళ్ళము కాదు, అక్కడి నుంచి జాతగోళ్ళు వచ్చిన వాళ్ళము కాదు. మేము అంతకైనా గంగమ్మకే పూజిస్తాం. ఆ అమ్మకి ఎప్పుడైనా గంగమ్మ కడుపులోనే మా బిడ్డలైనా మా మొగులైనా అందరైనా ఆ అమ్మ కడుపులోనే ఉంటాం. తల్లి రోజుకు బిడ్డుండి పోనాడు, ఏ రోజు కొట్టి నడతావా తల్లి దైవా, నువ్వు కాచి పెంచే తల్లి. మా అమ్మోళ్ళతో పాద వేసి మా గొడ్డినట్టయితే అమ్మ ఒడ్డు నడతాది. ఆ అమ్మకి 7 శాతం పాలు వేస్తాము.
పసుపు కుంకుమ ఇస్తాము, పచ్చటి ఇస్తాము, కొబ్బరికాయ కొడతాము, ఆరెత్త వెలిగిస్తాము, ఈ పసుపులు వెలిగిస్తాము. అమ్మకు పూజ చేస్తాం, మోకాళ్ళు వేస్తే తల్లి దైవమా ఈ రోజుకి రాయే దైవమా, మా బిడ్డల కాచి పెంచే దైవమా, నీ నట్టేడు సందట్లో మా బిడ్డలు వెళ్ళి పావు సేరు గింజలు ఎత్తే మేము కడుపారి కూడుతుంటామని అమ్మకి దండం ఇస్తాం.
ఆధార వేసి తల్లి బంగారు తల్లి, ఈ కోటి జీవులు అలా నీ నీలి పాలేసి నీ పాదాన్ని కొరుగు తరుగుతున్నారు బంగారు తల్లి. అలాగే ఈ కోటి జీవులు నీ బిడ్డలే అనుకో, ఎలా నీ ఇలపాటి చంద్రాల్లోని మచ్చాల ఈ కన్న తల్లి గంగమ్మ తల్లి బంగారు తల్లి. ప్రతి సంవత్సరం చేస్తాం.
ఏమని పూజ చేస్తారు?
ఇదిగో గంగమ్మ తల్లి, నీకు నీళ్ళు పాలు వేస్తున్నాం, పసుపు కుంకాలు ఇస్తున్నాం, కాయా పండిస్తున్నాం, కొబ్బరికాయ అంట పండిస్తున్నాం తల్లి. నీ ఇలపాటి చంద్రాల్లోని మా కోటి బిడ్డలు, నీ గర్భంలోని బతికినంటేడు బిడ్డలు తల్లి. నీ ఏడేడు కిరటాల్లోని మచ్చాలు మా ఆ పాలవాడు ఎక్కి కన్న తల్లి అని మేము తల్లిని కోరుకోతాం. ఇప్పుడు ఈ కోటి జీవులు మీని తలారు తానం చేసి మడిపి మడికట్టి అమ్మకి దీపం వెలిగించి అమ్మకి పసుపు కుంకాలు ఇగో ఇలాగా ఇలాగ వెలిగిస్తాం. మాకు చదువు లేదు, సంజ లేదు, సంతకం లేదు, ఏటీ లేదు. బ్యాంకోడి దగ్గరికి వెళ్తే ఓ సంతకం తప్పు వచ్చిందని పేపర్ ముక్కను చిదిపి పారేస్తాడు. గంగమ్మ తల్లి మాకు బంగారు తల్లి.
మాకు కూడా తెలియదు, మేము చిన్నపిల్లలం. మరి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇలా పూజలు చేస్తూ ఉంటాం అనమాట. అంటే గంగమ్మ మమ్మల్ని చల్లగా చూడాలనేసి, మా వాళ్ళు వేటలకు వెళ్ళేది కూడా సముద్రంలోని కాబట్టి చల్లగా చూడాలని, చల్లగా వెళ్ళి రావాలని అనేది మేము ఇలాగా ప్రత్యేకంగా చేస్తూ ఉంటాం అనమాట. ఈ రోజు అనేది ఎప్పటికీ మేము మర్చిపోం సార్. ఇలాగా పాలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ తెచ్చి గంగమ్మకి పూజ చేస్తుంటాం సార్. ఇబ్బంది అంటే మరి చాలా ఇబ్బందులు పడతాం సార్. అలాంటి ఇబ్బంది ఎప్పటికీ రాకూడదు అనేది తల్లిని కోరుకుంటున్నాం మేము.
ఏ ఇబ్బంది లేకుండా నా బిడ్డలు నా దగ్గరకు వచ్చారు, వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా నేను ఒడ్డుకి తీసుకొస్తానని తీసుకొస్తారు సార్. తీసుకొచ్చి మా మగవాళ్ళు మత్స్యకారుకులండి, అక్కడ ఏటకి వెళ్తారు. గంగమ్మ తల్లి మీద భారం వేసుకుని తల్లి గంగమ్మ తల్లి అనుకుని వెళ్తారు. 2-3 రోజులు ఏటల్లోనే ఉంటారు. మళ్ళీ తిరిగి తీసుకొచ్చే బాధ్యత మీదే తల్లి అని మేము ప్రతి సంవత్సరం పూజ చేస్తాం. డిసెంబర్ 26 ప్రతి సంవత్సరం పూజ చేస్తాం. పాలు బిందెలో పాలు, బిందె నీళ్ళని, పళ్ళు, కొబ్బరికాయ, తల్లికి పసుపు కుంకుమ పువ్వులు వేసి పూజ చేస్తుంటాం సార్.
సంవత్సరము ఎందుకు పూజ చేస్తున్నామంటే ఏటకి వెళ్ళే వాళ్ళు 3 రోజులు 4 రోజులు గంగలో ఉంటున్నారు. తల్లి పిల్లల్ని వదిలేసి 4 రోజులు 3 రోజులు గంగలో ఉంటున్నారు. అదొకటి. ఇప్పుడు గంగమ్మ తల్లే కదా మమ్మల్ని కాపాడుకోవాలా, ఇంకా మాకు అయ్యేటి దిక్కు ఆ తల్లి తర్వాతే మేము. అలాగనే ఆ తల్లికి సంవత్సరం సంవత్సరం పూజ చేసుకుంటున్నాం. 4 గంటలకు వెళ్తున్నారు, మళ్ళీ ఎప్పటికి వస్తారు? నైట్ ఏ 9 10 అయిపోతుంది. అలాంటప్పుడు ఆ గంగమ్మ తల్లి మమ్మల్ని కాపాడాలని మేము సంవత్సరం సంవత్సరం ఆ గంగమ్మ తల్లికి పూజ చేసుకుంటున్నాం. మా బిడ్డలు తల్లులు పిల్లలందరూ నీ పాదాల దగ్గర బతుకుతున్నారు తల్లి, నువ్వే మమ్మల్ని చల్లగా కాపాడి మా బిడ్డలు తీసుకురావాలా బహుశా గింజలు వేసి అని తల్లికి సంవత్సరం సంవత్సరం ఏడుకుంటున్నాం. అది.
అందుకే పసుపు కుంకాలతో తల్లికి పూజ చేసుకుంటున్నాము. ఎప్పుడెప్పుడు మధ్య మధ్యనే తల్లికి మళ్ళీ పూజ చేసుకుంటాము. కానీ ఇది మాత్రం ముఖ్యమైన రోజు చేస్తాము. మళ్ళీ ఎప్పుడైనా వారానికి ఒకసారి, 2 రోజులకు ఒకసారి మేము పసుపు కుంకాలు వేసుకుంటాము. తల్లి మా తల్లిని పిల్లని చల్లగా చూసి మా పుణ్య పురుషుల్ని మా బిడ్డలు చల్లగా నీ పాదాల దగ్గర తీసుకొని మా ఇంటికి పంపి అమ్మ అని 4 రోజులు 5 రోజులు అమ్మకి పాదాల దగ్గర ఉంచుతారు. మరి ఆ అమ్మకి మమ్మల్ని కాపాడాలా, ఇంకా మాకు ఎవరు దిక్కు? ఆ గంగమ్మే మాకు దిక్కు. అందుకే మేము పూజలు చేసుకుంటాం. ఏ రోజు అంటే నష్ట మంగళవారమే చేస్తాము. అదైనా 2 రోజులకి 3 రోజులకి మామూలుగా చేసుకుంటాము. అంటే అందరూ చేసుకోము, మాకు చేయాలనుకుంటాడో తల్లికి పసుపు కుంకుమ పట్టుకొని వెళ్ళి చేసుకుంటాం. ఎవరు నచ్చితే అలా తల్లికి మంగళవారం పూజ చేసుకుంటాం. కానీ ముఖ్యంగా సంవత్సరానికి ఒకసారి 100 మంది ఆడవాళ్ళు వచ్చి చేస్తాము, జాతర చేస్తాము. ఎందుకంటే ఆ తల్లి పాదాల దగ్గర మేము బతుకుతున్నాం కనుక అది సంవత్సరానికి ఒకసారి 100 మంది ఆడవాళ్ళు చేస్తాము. కానీ వారానికి ఒకసారి ఎవరి మట్టుకు వాళ్ళే పూజ చేసుకుంటాం.
1000 జనాలు చేస్తారు, 10,000 కులాలు చేస్తారు. మాకు పెద్ద 7,000 గడప ఉంది. 7,000 గడప అంటే 10,000 జనాలు ఉన్నారు. ఇక్కడ పెద్ద అంటే అది గొప్ప. 14 గ్రామాల కంటే మాకు పెద్ద గొప్ప. ఆ గొప్పతనాన్ని కాకుండా మాకు రవణముచ్చలం పండుగ ఉంది, పోలంతల్లి పండుగ ఉంది, గంగదేవి పండుగ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆ తల్లితో పాటు ఈ తల్లితో కూడా చేస్తాం. మంగళవారం మంగళవారం తల్లికి గుడికి వెళ్ళి కోళ్ళు వేస్తాం, మేకలు వేస్తాం. కానీ ప్రతి సంవత్సరం డిసెంబర్ 26కి ఈ పండుగ చేయాలి. ఈ పండుగ చేయాలి. ఎందుకంటే 2004 సునామీ వస్తున్నప్పుడు మేము ఇలా బతుకున్నామంటే కారణం ఆ తల్లిలే. మా ఊరి మీద ఉన్న గ్రామాల అమ్మవార్ల వల్లే మేము బతుకున్నాం. 2004లో సునామీ వచ్చింది. ఇప్పటికి 22 సంవత్సరాలు అవుతుంది ఆ తల్లి వచ్చి. మాకు ఈ ఊరి మీద అమ్మవార్లు కూడా కాపాడే కాబట్టి ఇలా మేము భూమి మీద ఉన్నాం. మేము చిన్న పిల్లలం అప్పుడు సునామీ వచ్చింది.
అందుకే సంవత్సరానికి ఒకటి వస్తుంది.
ఇప్పుడు మేము పిల్లలు పెళ్ళై మేము పిల్లలు కన్నాం. మా పిల్లలు, మా భర్తలు, మా తల్లులు అందరూ క్షేమంగా ఉండాలి కాబట్టి మా ఊర్లో అమ్మవార్లు అందరూ మేము చల్లగా కొలుసుకుంటాం. అలాగే గంగమ్మ తల్లిని కూడా కొలుసుకుంటాం. అలాగే మాకు మీ భూమి మీద ఉన్న చెప్పాలి, ఈ తల్లిని మర్చిపోం, మా పిల్లలు కూడా మర్చిపోరు. అలా తరతరాలుగా నడుస్తూ ఉంటుంది యుగం అదనమాట.
సునామీ వచ్చిన రోజే ఎవరిని కదలలేదు తల్లులు.
కానీ ఈ తల్లి ఉండబట్టిగా ఈ గంగ చుట్టూ మధ్య మేము ఉన్నాం.
అది
ఈ తల్లి వల్ల మేము పోతున్నామంటే 14 గ్రామాలకి పేరైన తల్లి గంగమ్మ తల్లి.
సునామీ వచ్చినప్పుడు
గంగమ్మ తల్లి మేము గంగపుత్రులు అంటే పేరు,
నువ్వు సునామీ వచ్చాడు అందరూ వెళ్ళిపోయారు. అలా వీళ్ళు కాళ్ళు కదలలేదు.
గంగపుత్రులు అంటే చాలా పేరు, అదొక గర్వం. గంగపుత్రులు అంటే అదొక గర్వం. బ్రాహ్మణ్స్ ఉన్నారు, రాజులు ఉన్నారు, అందరూ ఉన్నారు, కామెంట్లు ఉన్నారు, చర్చిలు ఉన్నారు, పండితులు అందరూ ఉన్నారు. కానీ గంగపుత్రులు అంటే అది గొప్ప, అదొక గర్వం. గంగపుత్రులు అంటే గంగలోకి వెళ్ళి వారం రోజులు ఉంటాం, నెల రోజులు ఉంటాం, 10 రోజులు ఉంటాం. అదొక ధైర్యం మాకు. ఎప్పటికైనా మా మగవాళ్ళు మా దగ్గర చేరుతున్న ధైర్యం తల్లి ఉండబట్టికే.
లక్షలాది మంది మా మత్స్యకారులంతా ఇదే సముద్రం మీద ఆధారపడి బతుకుతున్న ఇటువంటి విపత్తులు ఎప్పుడు కూడా రాకూడదనే ప్రతి ఏడాది కూడా ఏదైతే సునామీ వచ్చిందో డిసెంబర్ 26 తేదీన అటువంటి విపత్కర పరిస్థితులు మళ్ళీ రాకూడదనే ప్రతి ఏడాది కూడా ఇదే రోజున గంగమ్మ తల్లికి మేము మొక్కులు సమర్పించుకోవడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ప్రతి మంగళవారం కూడా గంగమ్మ తల్లికి మేము పూజలు చేయడం అనేది ఒక ఆనవాయితీ. కానీ డిసెంబర్ 26 తేదీన ఖచ్చితంగా కూడా మేము వచ్చి సముద్రంకి గంగమ్మ తల్లికి పూజ చేయడం అనేది కూడా తప్పనిసరి చేస్తుంటాం. ఈ చుట్టుపక్కల సుమారుగా 10,000 కుటుంబాలు ఉన్నాయి. 10,000 కుటుంబాలుగా ప్రతి ఒక్కరూ కూడా సముద్రం దగ్గరకు వచ్చి ఈ విధంగా కలశాలతో నీరు, మరోవైపు పాలు, మరోవైపు పసుపు కుంకాలు ఇవన్నీ తీసుకొచ్చి గంగమ్మకి సమర్పించడం అనేది కూడా ఆనవాయితీ. ఎందుకంటే గంగమ్మ మీద మమ్మల్ని శాంతించి చక్కగా చూస్తుంది, మాకు ఎటువంటి కష్టాలు రాకుండా చూస్తుంది అనేది కూడా మా నమ్మకం. అందుకే ప్రతి ఏటా కూడా ఈ పండుగను చేస్తున్నామంటే కూడా మత్స్యకారులు అయితే మత్స్యకార మహిళలు అంతా స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాఘవతరాము, Abhinav Bharath, visakhapatnam.